Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి Saturday vlog. Saturday morning machine wash చేసి బట్టలన్నీ కూడా మిషన్ వాష్ చేస్తాను. ఇదైతే హ్యాండ్ వాష్ చేసి బట్టలు, ఇవి కూడా హ్యాండ్ వాష్ చేసేసి పక్కన పెట్టేశాను, నీళ్ళు అవి అవుతాయని. నెక్స్ట్ అయితే పిల్లది అంగన్వాడీకి వెళ్ళిపోయింది. పిల్ల పని ఏం పెద్దగా ఏం లేదు కాబట్టి ఇంకా వంట ఒకటే ఉంది. టిఫిన్లు కూడా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి, నేను ఒకదాన్నే తినాలి. ఈరోజు వచ్చేసి బెండకాయ ఫ్రై ఇంకా మామిడికాయ పప్పు చేస్తున్నాను. Vlog continue. Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? యాక్చువల్గా ఈ వీడియోలో ఏం చెప్తున్నానంటే మంచి హెల్దీ డ్రింక్తో మీ ముందుకు వచ్చానండి. హెల్దీ డ్రింక్ ఏంటని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నది మన ఏబీసీ డ్రింక్. ఈ ఏబీసీ డ్రింక్ గురించి మీకు నేను చూపిద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చేసిందనమాట ఇది. తనకి మంచి రిజల్ట్ వచ్చింది, అందుకని నాకు చెప్పింది. అంటే ఎవరైనా యూస్ చేస్తేనే కదా చెప్పాలి, అందుకని చెప్తున్నాను. దీనికి కావాల్సింది ఏంటంటే క్యారెట్, బీట్రూట్, ఆమ్లా, ఈ మూడు కావాలన్నమాట. ఆమ్లా ప్లేస్లో మీరు యాక్చువల్గా యాపిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఏబీసీ డ్రింక్ అంటే ఫస్ట్ యాపిల్ వస్తుంది కదా, యాపిల్ కన్నా ఆమ్లాలో బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయండి. మనకి మెయిన్ కావాల్సింది హెయిర్ కదా, హెయిర్ లాస్ అది అవ్వకుండా ఆమ్లా బాగా యూస్ చేయ బాగుంటుందని చెప్పి నేను ఆమ్లా తీసుకున్నాను. నెక్స్ట్ అయితే బీట్రూట్, స్కిన్ టోన్ వైట్ పెరగడానికి, బ్రైట్నెస్ అవ్వడానికి అది బీట్రూట్. అండ్ then carrot, ఐస్కి క్యారెట్ చాలా మంచిది కాబట్టి మన ప్రజెంట్ సిచ్యువేషన్స్లో అందరూ ఫోన్ లేకుండా ఎవరు ఉండట్లేదు కదా, సో క్యారెట్ అనేది మంచిది. ఇప్పుడు నేను చెప్పేదైతే త్రీ ఫోర్ మంత్స్ వరకు ఉంటుంది స్టోర్ చేసుకుంటాను. దీని ప్రాసెస్ అంతా కూడా మీకు నేను చెప్తాను వీడియోలోను. దీని వీడియో వచ్చేసి మీరు సమ్మర్లో తీసుకున్నారనుకోండి, ఒక వన్ అండ్ హాఫ్ డే వరకు దీన్ని బయట వదిలేయాలన్నమాట, అంటే బాగా ఎండాలి. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ ఏంటంటే పీలర్తో మొత్తం కూడా పీల్ చేసేసుకోవాలి. చూడండి, ఆమ్లాన్ని పీల్ చేసుకో ఆమ్లాన్ని పీల్ చేసుకోకలేదు, పీలర్తో మొత్తం పీల్ చేసుకోవాలి. ఫస్ట్ క్యారెట్ ఇంకా బీట్రూట్ పీల్ చేసుకోవాలి. మీకు మొత్తం కూడా చూపించేస్తున్నాను. ఇట్లా పీల్ చేసుకోవాలి. ఇదైతే ఇలాగా క్యారెట్ చెప్పరక్కర్లేదు కదా, ఇదంతా పీల్ చేసుకున్నాక మళ్ళీ మాట్లాడు.
ఇలాగైతే చేసేసుకోవాలి.
చూసారు కదా, ఇలా పీల్ తీసేసుకుంటాం అన్నమాట మొత్తం. అర్థమైంది కదండి. ఇప్పుడు దీన్ని ఎలా ఫస్ట్ అయితే క్యారెట్ తీసుకుంటున్నాను. ఇలాగా ఉంటుంది కదా, దీంతో ఏదో దీంతోనైనా చేసుకోవచ్చు, దీంతోనైనా చేసుకోవచ్చు. మీకు సన్నగా తురుములా కావాలంటే ఇలా చేసుకోవచ్చు. నేనైతే చూడండి ఇలాగా పీల్ చేసేస్తున్నాను. ఇలా ఇలా పీల్ మొత్తం పీల్.
ఇలా మామిడికాయ పప్పు అయితే అయిపోయింది. పప్పులో అయితే మొన్న వడియాలు వేయించాను కదా, చూడండి ఈ వడియాలు ఉన్నాయి పప్పులోకి అయితే, వడియాలు వేయించక్కర్లేదు. నెక్స్ట్ అయితే బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది. అయిపోయింది, ఇంక గొడవ లేదు. పప్పునైతే ఈ గిన్నెలోకి తీసేస్తే ఇంకా సరిపోతుంది. ఇలాగైతే ఎండలో ఇలా డ్రై అయిపోనివ్వాలి. చూసారా, ఇలాగా మూడు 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 ప్లేట్స్లో పెట్టేద్దాము. ఇది సమ్మర్ సీజన్ కాబట్టి మ్యాక్సిమం పర్వాలేదు, గుమ్మునే ఎండ వస్తుంది. చూడండి అలా ఎండ వస్తుందో. మీరు ఎండ వచ్చే ప్లేస్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగ క్యారెట్ ప్లేట్లో, బీట్రూట్ ఒక ప్లేట్లో, ఆమ్లా ఒక ప్లేట్లో మూడు పీల్ చేసేసుకోండి సన్నగా. మీరు ఇలా సన్నగా చేసుకుంటే పర్లేదన్నమాట. అంటే ఇతర క్లాత్లోనైనా వేసుకోవచ్చు. ఇలా అయితే ఎండలో చేసి అమ్మా
ఏంటంటే
ఏం చేశాను? బా
అక్కడ వెళ్తావు, ఎందుకు బొట్టు పెట్టుకున్నా?
ఎక్కడికి వెళ్ళమ్మా? బొట్టు పెట్టుకోకూడదా?
తెలుగు పట్టుకో.
ఏం కావాలమ్మా? ఏం కావాలి?
తింటువా?
డ్రింక్ ఇవ్వనా? సరే. చెమటలు పట్టించేయా? అయ్యో, డ్రింక్ ఇస్తే కూల్ అయిపోతావా? మరి అన్నం ఎప్పుడు తింటావు చెప్పు.
అదేంటమ్మా?
ఏదమ్మా?
అదే తిన్న తినుకో తిన్నావా?
కొబ్బరి ఉండ. నేను తిన్నాను జామొక్క.
తిను.
తింటే చూడు ఎలా ఉంది?
బాయ్.
బాగుందా? ఏం చదువుకున్నావు స్కూల్లో?
నేను
ఇలా చూడు, ఏబిసిడీలు రాసావా?
తెలుసా?
వన్ టూ త్రీలో
సరే
రాయలేదా? ఏ ఏమో.
ఏమో
ఓకే అయితే ఏ డ్రింక్ ఇస్తానే, తాగు. పెరుగన్నం అయితే తింటుంది. చిన్న ముద్ద. చూడండి ఎలా చూస్తున్నా నాటకాలు తినమంటే. నవ్వులే. ఏంటే బాబు నీ ఎక్స్ప్రెషన్లు? గుడ్ గర్ల్ కదా ఆద్య.
జుట్టు విడవుతుంది,
పెరుగన్నం తింటే ఏం ఏం పెరుగుతుంది?
జుట్టు ఇదంటే నేర్తుంది.
జుట్టు పెరుగుతుంది కదా. బోల్డ్ పూలు పెట్టుకొచ్చి, బోల్డ్ క్లిప్పులు పెట్టుకొచ్చి కదా. ఈవేళ ఏంటి చెప్పు మన కూరలు?
పెరుగు, పప్పు,
ఇంకా
కూర.
బెండకాయ.
అది మంచిగా
ఏం పప్పు?
నోటికాయ పప్పు.
Good girl. నీకు తెలుసా అమ్మా? నీకు అన్నీ తెలుసా?
చూసి
అన్నీ తెలుసా? నీకు ఇష్టమా పెరుగు?
జుట్టు పెరుగుతుంది, జుట్టు పెరుగు
జుట్టు పెరుగుతుంది. అన్నం తినేసాక ఏం చేస్తావు?
పరుగుండా అని
పడుకుంటావా? పడుకుని లేచాక ఏం చేస్తావు?
లేచాక పుచ్చకాయ తింటా. అయినా తింటాను, బాగుండాలి.
అల్లరి చేస్తావా? ఇంకా పుచ్చకాయ ముక్క తింటావా? ఇంకా ముక్కల మాజా. అందరూ సమ్మర్లో పెరుగన్నం తినాలని చెప్పు.
మళ్ళీ
తినాలా?
సమ్మర్లో అన్నం తినాలి, పెరుగన్నం.
ఏమన్నావు? అందరూ పిల్లలకి పెట్టండి, మంచిది.
అందరూ పిల్లలు పుట్టండి, మంచిది. లెక్కలు
నువ్వు అను నువ్వు అంటావు కదా అలాగా, నువ్వేమంటావు?
అన్న బాయ్
బాయ్ చెప్పి పడుకుంటానని చెప్పి తినేసి
బాయ్ పడుకుంటాను, తినేసి తినేసి పడుకుంటా.
తినేసి పడుకుంటాను
ఇప్పుడు వీడియో తీస్తాను సాయంత్రం గుడికంటాం కదా, అప్పుడు తీద్దామే.
సాయంత్రం. సరే తీసుకో. నువ్వు అలుసుకుంటావు కదా. ఇంకా ఏబీసీ మాల్ట్ పౌడర్ కోసం చెప్పాను చూసారా, అదైతే యూస్ చేయండి. నా నేనైతే యూస్ చేశాను, బాగుందండి. యాక్చువల్గా ఇది మండే కదా, నేను సండే యూస్ చేశాను అనమాట. బాగుంది. కొంచెం టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే కొంచెం తాగలేం కానీ నేనైతే కొంచెం హనీ ఎక్కువ వేసుకుని తాగాను. మీరు కూడా అలా తాగితే ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయి మీకు, కొంచెం వామిటింగ్ సెన్సేషన్ అది ఏమీ రాదు. ఖచ్చితంగా ట్రై చేయండి పౌడర్ అయితేను. నెక్స్ట్ అయితే ఇప్పుడు మా వారు ముంజులు తీసుకొచ్చారు, ఇంకా ముంజులు అయితే తింటున్నాం అనమాట. నెక్స్ట్ అయితే మీకు ఆ పౌడర్ అలా అయిందని చూపిస్తున్నాను డ్రైగాని. డ్రైనే మనం ఈ డ్రైగా ఉన్నదాన్ని మనం పౌడర్ కింద చేసుకోవాలి. మీకు లాస్ట్ వీడియో లాస్ట్లో చూపిస్తాను అది. నెక్స్ట్ అయితే నాకు గోర్లు లేవండి అసలు, అందుకని నేను ముంజులు ఒలవలేను. ఇంకా మా వారు అన్నారు నేను ఒలుస్తానని చెప్పారు. ఇంకా ఆయన ఒలుస్తున్నారనమాట. మేమిద్దరం కూర్చుని తింటున్నాము. ఆయన చాలా జాగ్రత్తగా ఒలుస్తారండి. కాకపోతే ఈ పొట్టిది ఏం చేస్తుందంటే అందులో వాటర్ ఇవి అది ఇవి ఇది ఇవి అని మొత్తం లాగేసుకుంటుంది చేతిలో నుంచి. పిల్లలకి ఇలాగ డీహైడ్రేట్ అయిపోకుండా ఫ్రూట్స్ అవి ఎక్కువ పెట్టాలండి సీజన్లో, ఈ సమ్మర్లో. అందుకని వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ అన్నీ కూడా, సీజనల్ ఫ్రూట్స్ అన్నీ కూడా ఎక్కువ పెడుతూ ఉంటాము. అంటే అన్ని ఫ్రూట్స్ అలవాటు చేయాలి కదా పిల్లలకి, రేపు పొద్దున్న మాకు అలవాటు లేదు అని చెప్తారని ఫ్రూట్స్ అన్నీ కూడా అలవాటు చేస్తారు. నెక్స్ట్ ఇంకా పిల్లకైతే ఒలిచేసి తినిపిస్తూ ఉంటారనమాట ఆయన. ఇది ఆయన తినిపిస్తేనే ఎక్కువ తింటూ ఉంటుంది పిల్ల, ఇంకా అందుకని ఆయన తినిపిస్తూ ఉంటారు. ఇంకెలాగా తినిపిస్తున్నారు కదా అని నాకు కూడా పెట్టేశారు.
ఇలాగ మేము తింటూ కొంచెంసేపు మాట్లాడుకున్నాము కూర్చుని అలాగా సరదాగా. నెక్స్ట్ అయితే తింటూ ఉంటే జుట్టు అది నోట్లో పెట్టేసి తెగ విసిపిచ్చేస్తుంది పిల్ల అయితేను. ఇంకా ఇలా తినడం అవుదని చెప్పేసి ఇంకా అలవకుండానే తినేస్తున్నాం అనమాట. నెక్స్ట్ అయితే ఒక గంట పోయాక కొబ్బరి బొండాలు పాడైపోతున్నాయని నీళ్ళు కొట్టి తెచ్చారు. ఇది అస్సలు బాగోలేదు టేస్ట్ అయితే. నా రియాక్షన్ మీరే చూడండి ఎంత వరస్ట్గా ఉందో. నెక్స్ట్ అయితే అప్పుడు ఇంకో కాయ కొట్టించారు, పిల్లకాయ ఇది. పిల్ల ఒక కాయ నాకు ఒక కాయ పిల్లకి అన్నట్టు ఇచ్చారనమాట. పిల్లకి కొట్టిన కాయ కొంచెం స్వీట్గా ఉన్నాయి వాటరు, నాకు ఇచ్చింది మాత్రం చాలా ఒగరుగా ఉంది అస్సలు. ఏం చేస్తున్నావు?
చేయదమ్మా
టీవీ చూస్తున్నావా? ఏం చూస్తున్నావు టీవీలో?
ఇది చూస్తున్నా.
ఎన్ని చెమటలు పట్టేసి ఫ్యాన్ కింద కూర్చో,
ఓ పట్లారు
పట్టే బోల్డ్ చెమటలు ఉన్నాయి తలలో. ఏం కావాలమ్మా? సరే ఇస్తాను ఇస్తాను.
ఎత్తపడి రోజుకు రోజుకి రోజు సోలు ఒకటి పట్టుకెళ్తా. పట్టుకెళ్ళాక తర్వాత ఎందుకు వచ్చాక
బట్టలు మడత పడేస్తావా? నేను ఎక్కి తక్కువ లేదమ్మా బట్టలు నేను ఇలాగ అజ్జా అలా చేయించావు ఉతికిన బట్టల మీద మడత పెట్టి అన్నీ మడత పెట్టి.
చిన్న పిల్లని చిన్న పిల్లని.
చిన్న పిల్లవా నువ్వు? ఇంకా బట్టలన్నీ మడత పెట్టుకుని పిల్లకి అన్నం పెట్టి పూజ చేసుకుని పని అంతా అయిపోయేటప్పటికి ఎయిట్ అయింది. ఇంకా నేనైతే ఎయిట్కి మాల్ట్ పౌడర్ చేస్తున్నాను. ఇదేంటంటే జల్లించాలండి. ఇలా జల్లించితే కొంచెం పౌడర్లా వస్తుంది, అంటే బూస్ట్లా తాగినట్టు ఉండాలి కదా మనకి ఫీలు. అందుకని ఇలా మెత్తగా పౌడర్ చేస్తున్నాను. కొంచెం మిక్సీ తిప్పడానికి టైం అయితే చాలా పట్టింది. ఒకసారి మీరు కూడా చూడండి. ఇది ఇలా నీట్గా జల్లించేసుకుని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకోండి. ఇలా స్టోర్ చేసుకున్నాక అయితే ఒక గ్లాస్ హాట్ వాటర్ తీసుకోండి. ఇలా మరిగి నీళ్ళు మరిగించనక్కర్లేదు, గోరువెచ్చగా ఉన్నా చాలు. ఒక టూ స్పూన్స్ ఆఫ్ పౌడర్ వేసుకోండి. మీరు ఫస్ట్ టైం తాగుతున్నారైతే కొంచెం ఒక స్పూన్ వేసుకోండి, అలా చిన్న స్పూన్ తోటి. ఆ మరిగించుకున్న నీళ్ళు ఇందులో పోసేసి హనీ వేసుకుని తాగండి. ఎయిదర్ ఇందులో పిల్లలకి ఇవ్వాలంటే మనం ఆప్షన్ కింద మిల్క్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. మిల్క్లో మనం బూస్ట్ ఎలా కలుపుతామో అలా కలుపుకుని తాగేయచ్చు అనమాట. అదే పాలు అయితే సేమ్ ఇదే కలర్లో ఉంటుంది, కలర్ అయితే బాగుంటుంది పాలల్లోనూ. పాలల్లో అంటే పిల్లలకి ఇవ్వాలంటే అలా పాలల్లో వేసి ఇచ్చేయండి, అందులో పంచదార వేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్ వీడియో. ఇది మంచిగా యూజ్ అవుతుంది. మీకు గనక ఈ టిప్స్ అన్నీ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి friends. That's the today vlog. Bye.